నమస్కారం సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం రాష్టంలో మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం ప్రత్యేకంగా మొబైల్ నంబర్ కేటాయింపు చంద్రబాబు పనితీరుకి ఈ సేవలు నిదర్శనమని మంత్రి లోకేష్ వెల్లడి అధికారంలోకి వచ్చాక ప్రజలకి గుండు సున్నా పెట్టిన చంద్రబాబు అప్పు తెచ్చినా లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఏం చేశారో సమాధానం చెప్పాలి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రాష్ట్రంలో జగన్ ని మించిన అవినీతి పరుడు పెద్దిరెడ్డి ఓటర్ల జాబితా కన్నా ఆయన పాపాల లిస్టే ఎక్కువగా ఉంటుంది ఎమ్మెల్సీ పంచుమార్తి అనురాధ వ్యాఖ్యలు దేశంలో తొలిసారిగా మనమిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ సేవలని తీసుకువచ్చింది ఈ మేరకు ఉండవల్లిలోని నివాసంలో మంత్రి నారా లోకేష్ వాట్సాప్ గవర్నెన్స్ సేవలని ప్రారంభించారు దీనికోసం అధికారిక వాట్సాప్ నంబర్ నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ డబల్ జీరో డబల్ జీరో నైన్ ని రాష్ట ప్రభుత్వం కేటాయించింది ఆ అకౌంట్ ని వెరిఫైడ్ ట్యాగ్ ఉంటుంది పౌర సేవలు అందించడంతో పాటు ప్రజల నుంచి వినతులను స్వీకరించేందుకు వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ ని ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదు ఇప్పటి వరకు ఎవరు చేయని విధానానికి శ్రీకారం బంగారం చుట్టారు ఎనభై శాతం సేవలని సెకండ్ లోనే అందిస్తాం రెండో విడతలో టిటిడే దర్శనం టికెట్లను అందుబాటులోకి తీసుకువస్తాం ఈ నూతన విధానాన్ని మేము కూడా నేర్చుకునే దశలోనే ఉన్నాం ప్రభుత్వమే వినియోగదారునికి ఫోన్ చేసి పరిష్కరించే విధానం తీసుకువస్తామని ఆయన వెల్లడించారు our leader chandrababu naidu gar 1.2 and as he as he is saying this is his 2.0 and this marks with his change in governance also and delivery of e governance I believe that this is a true transformation that we're going to achieve. Saying that uh, this is what we call the Manamitra, it's a WhatsApp governance initiative that's going to be launched by the government of Andhra Pradesh and Meta. It's here to deliver a seamless, efficient, citizen-centric public service delivery. You know, to this initiative, we believe that Andhra Pradesh is again at the forefront of e-governance initiatives. In the past, the entire nation used to look at Andhra Pradesh on and what are we doing so they can adopt. I believe this is the first step in that direction. And from RTG, from IT department, you will be seeing more and more such initiatives coming. Our entire objective is to keep the citizen as center of our universe and look at what are all the touch points of the citizen. How do we resolve their problems? How do we ensure that on a day to day issues, both the government and the political system is not relevant. So to get basic కమ్ గవర్నమెంట్ ఆఫీస్ మీట్ ఇస్ ఇస్ క్వశ్చన్ రాష్ట్రంలో చంద్రబాబు పాలనపై పాలనపైరు రామచంద్ర రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి పెద్ద గుండు సున్నా పెట్టారని మండిపడ్డారు అధికారంలోకి వచ్చిన ఏడు నెలలో ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్లు అప్పు తెచ్చారు ఆ సమయంలో ఏం చేశారో చంద్రబాబు ప్రజలకి సమాధానం చెప్పాలని తెలియజేశారు సూపర్ సిక్స్ అని అన్నారు ఇప్పుడు సాధ్యం కాదని అంటున్నారు ఇంతకు ముందు అంతర్జాతీయ ఆర్థికవేత్తలతో మాట్లాడి హామీ ఇచ్చామని అన్నారు ఇప్పుడేమో సూపర్ సిక్స్ గురించి మాట్లాడటం లేదు హామీ ఇచ్చే రోజు మీకు తెలియదా వైఎస్ జగన్ చేసేది చెప్తారు చెప్పిందే చేస్తారు చంద్రబాబు రాజకీయాలు కొనసాగేందుకు అనర్హులని ఆయన విమర్శించారు సూపర్ సూపర్ మరి రోజు చూస్తే ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేదు ఇవన్నీ కూడా అమలు చేయడం సాధ్యం కాదేమో అని చెప్పి చెప్ప ముందంతా కూడా ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఎక్స్పర్ట్స్తో తో అంతా కూడా నేను ఎకనామిక్స్ చదివాను నేను మేనేజ్మెంట్ అనేది చక్కగా చేయగలుగుతాను ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అని చెప్పి వాళ్ళతో పోల్చుకునేవాడు మరి ఈ హామీలు ఇచ్చే ముందు నీకు తెలియదా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనం చేయగలుగుతామా చేయలేమా అని చేసేది ఉంటే చెప్పింది చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారే చేసేవారు కదా అని అడుగుతా ఉన్నాను చెప్పింది చేయలేకే మనం ఆర్థిక పరిస్థితి అనుకూలించదు కాబట్టి ఇప్పుడు ఉన్న పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే మీరేమో చెప్పిన అబద్దం మీద అబద్ధం చెప్పి ప్రజలందరినీ కూడా మోసం మోసం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఒక కుటుంబానికి వస్తూ ఉంది లేదా ఐదు లక్షలు వస్తూ ఉంది అలాంటి కుటుంబం ఆలోచన చేసింది మాకు పది లక్షలు వస్తుంది చంద్రబాబు వస్తే ఆయన చెప్పిన లెక్కలన్నీ వేసుకొని ఇల్లు పది లక్షలు వస్తుంది పదహైదు లక్షలు వస్తుంది మరి ఏమైంది అదంతా అని అడుగుతున్న అలాంటి వ్యక్తులను రాజకీయాలలో కొనసాగించొచ్చా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన అబద్ధం చెప్పి అధికారిక రావడం అనేది చాలా దుర్మార్గం ఈ రాష్ట్ర ప్రజల మనోభావాల మీద వారి బ్రతుకుల మీద రాళ్ళు వేసినట్లే అని చెప్పి కూడా మరి నేను భావిస్తా ఉన్నాను సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వకున్నా ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలో ఇవన్నీ కూడా చేసి ఏదైనా మాట్లాడితే విధ్వంసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది ఆర్థిక విధ్వంసం అంటారు అంటే పేద ప్రజలందరినీ ఆదుకోవడం విధ్వంసం మీరు క్యాపిటల్ చుట్టూ అప్పులు చేసి ఎక్కువగా ఖర్చు చేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేసి లక్షల కోట్లు గడించాలనేది విధ్వంసం కాదా అని నేను అడుగుతా ఉన్నాను ఏదైనా రాష్ట్ర ప్రజలు మీకు ఇచ్చిన అధికారం వారికి మేలు చేసే సంస్కరణలు కానీ క్షమ కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయలే తప్ప అది కాకుండా ఇలాంటివి అన్నీ కూడా చేస్తూ మీరు ఈరోజు గుండు సున్నా చుట్టేసి సూపర్ సిక్స్ లేదు సూపర్ సెవెన్ లేదు మీరేమన చేసుకోకపోండి అనే ఆలోచన మీరు చేస్తా ఉన్నారంటే ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంకా కూడా కళ్ళు గెలవకుండా మనం మోసపోతే చాలా ఇబ్బంది అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నారు రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుడు జగన్ అయితే ఆయన మించిన వ్యక్తి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అని శాసన మండలి చీఫ్ పంచుమర్తి అనురాధ విమర్శించారు పొంగలూరు ఓటల లిస్టు కన్నా పెద్దిరెడ్డి అవినీతి పాపాల లిస్ట్ ఎక్కువగా ఉందని వ్యాఖ్యానించారు ఆయన పగలు పూజలు రాత్రంతా దోపిడీలు చేస్తూ ఉంటారని ఆరోపించడం జరిగింది పెద్దిరెడ్డి అవినీతి సామ్రాజ్యం మండల స్థాయి నుంచి కేంద్రం వరకు పాకిందని తెలిపారు చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో అసెం భూములు పొంగనూరు మండలం రాకనిపల్లెలో భూములు కొట్టేలేదా అని ఈ సందర్భంగా ప్రశ్నించారు రేణిగుంట పరిధిలో ఇరవై ప్రభుత్వ భూమి పెద్దరెడ్డి భార్య పేరున ఎలా వచ్చిందని అనురాధ ప్రశ్నించారు ఈ రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఒక్క క్రిమినల్ కేసులు పెట్టించుకోవడమే కాకుండా లక్షల కోట్ల దోచేసిన వ్యక్తిగా ఫోర్ ట్వంటీ సీఎంగా గూగుల్లో కొడితే ఫోర్ ట్వంటీ సీఎంగా గా మనకి గూగుల్లో దర్శనమిచ్చే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత అవినీతి పరుడుగా ఆంధ్ర రాష్ట్రంలో ముద్రపడితే దానికి ఏ మాత్రం కూడా తగ్గకుండా ఈనాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అవినీతి పుంకాలు పుంకాలుగా పుంకాలు పుంకాలుగా బయటకు వస్తూ ఉంది ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పగలేమో పూజలో రాత్రంతా కూడా దోపిడీలు ఇది ఎక్కడ కూడా ఇలాంటి స్ప్లిట్ పర్సనాలిటీని మనం చూడం ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిలోనే ఈ స్ప్లిట్ పర్సనాలిటీని చూ చూస్తూ ఉన్నాం పీలేరు ఎమ్మెల్యేగా మొదలుకొని అతని అవినీతి సామ్రాజ్యాన్ని స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ మరి మండల స్థాయి నుంచి తర్వాత జిల్లా స్థాయి నుంచి తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి మరి ఏకంగా కేంద్ర స్థాయి వరకు కూడా మరి అతని అవినీతి సామ్రాజ్యాన్ని విస్తరించారు అనే మా చెప్పడంలో ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు నేను ఏ పాపం ఎరగను నాకు ఏమీ తెలీదు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు మరి మన ప్రెస్లో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం శాండ్ మాఫియా మీరు చెయ్యలేదు అని మీరు గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలరా ల్యాండ్ మాఫియా మీరు చెయ్యలేదు అని మీరు గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలరా అదే విధంగా చివరికి రైతులు రక్తం కూడా పీల్చుకునే విధంగా మీరు మీ శివశక్తి డైరీ ద్వారా మరి పాల రేటు సైతం కూడా ఎక్కువ రేట్లకు అమ్మిన మాట వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా నేను అడగదలుచుకున్నా అంతేకాకుండా మదనపల్లిలో మరి ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఫైల్ దగ్ధం అయితే నాకు ఏ సంబంధం లేదు అని చెప్పిన మీరు ముందస్తు బెయిల్ ఎందుకు తెచ్చుకున్నారు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం అసైన్ భూములు కొట్టేసిన మాట వాస్తవం కాదా ఇరిగేషన్ భూములు కొట్టేయడం కొట్టేసిన మాట వాస్తవం కాదా శాండ్ మాఫియాలో కోట్లు కోట్లు సంపాదించి అవినీతి సొమ్ముని కూడగొట్టుకుంది వాస్తవం కాదా ల్యాండ్ మాఫియా ఎక్కడ పడితే అక్కడ ఎకరాలు ఎకరాలు కొట్టేసి కోట్లు కోట్లు దండుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా చిన్న చిత్తగా ఒక ఎకరం దగ్గర నుంచి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ విజయవాడ బ్రాంచ్ గునితర ఓ హోటల్లో వెస్ట్ డిస్పోజల్ ట్రీట్మెంట్ అండ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనే అంశంపై గైడ్ లైన్ ఇవ్వడం జరిగింది ఏపీలోని అన్ని జిల్లాల వారు ఇక్కడ హాజరవడం జరిగింది ఈ సందర్భంగా బిఐఎస్ జాయింట్ డైరెక్టర్ రమాకాంత్ సాగర్ మాట్లాడారు నమస్తే అండి నేను రమాకాంత్ సాగర్ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ లో వర్క్ చేస్తున్నానండి యాజ్ ఎ జాయింట్ డైరెక్టర్ గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఇవాళ ఈ రోజు వేస్ట్ మేనేజ్మెంట్ అండ్ డిస్పోజబుల్ అనే ఒక టాపిక్ పైన ఇండియన్ స్టాండర్డ్ వన్ ఎయిట్ ఫైవ్ టూ జీరో దానిపైన గైడ్ లైన్స్ ఒక వేస్ట్ మేనేజ్మెంట్ గైడ్ లైన్స్ ఎలా ఇవ్వడం జరిగింది బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వాళ్ళు పోయిన సంవత్సరంలో ఈ యొక్క ఇండియన్ స్టాండర్డ్ ని తయారు చేయడం జరిగింది ఆ ఈ స్టాండర్డ్ లో వేస్ట్ మేనేజ్మెంట్ డిస్పోజబుల్ దాని గైడ్ లైన్స్ సెగ్రిగేషన్ మెథడ్స్ ఇంకోటి ట్రాన్స్పోర్టేషన్ మెథడ్స్ ఎలా ఉండాలనేది ఈ గైడ్ లైన్స్ లో ఇవ్వడం జరిగింది ఈ ఈ యొక్క స్టాండర్డ్ యొక్క ఇంప్లిమెంటేషన్ అనేది మోస్ట్లీ వాళ్ళు ఆ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ లో చూస్తారంటే మన పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్స్ మున్సిపాలిటీస్ స్వచ్ఛ ఆంధ్ర కమిషనర్స్ విజయవాడలో ఈ యొక్క డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎక్కువ మట్టుకు ఈ స్టాండర్డ్ ని ఉపయోగించుకుంటారు అనమాట సో ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఆఫీసర్స్ ని ఎంప్లాయీస్ ని ఎన్వైరన్మెంటల్ ఆఫీసర్స్ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్స్ వాళ్ళందరినీ ఇక్కడికి పిలవడం జరిగిందండి ఈ యొక్క గైడ్ లైన్స్ వాళ్ళకి చెప్పడం జరిగింది ఎందుకంటే మనకి ఇప్పుడు స్వచ్ఛ ఆంధ్ర సేఫ్ ఆంధ్ర అనేది మన నాయుడు గారిది ఒక ముఖ్య ఎయిమ్ కాబట్టి సో ఈ యొక్క డిస్పోజబుల్ అనేది ఎలా ఉండాలి చెత్తని ఎలా మనము డిస్పోజ్ చేయొచ్చు చెత్త చెత్తని మనం ఎలా ప్రాసెస్ కూడా చేయాలనేది చెత్త నుంచి ఎనర్జీని ఎలా క్రియేట్ చేయాలి చెత్త నుంచి వెల్త్ ఎలాగా క్రియేట్ చేయాలనేది ముఖ్యమైన ఉద్దేశం కాబట్టి ఆ ఒక్క ప్రాసెస్ లో మేము ఈ ఇండియన్ స్టాండర్డ్ తీసుకొని రావడం జరిగింది ఆ ఒక ఇండియన్ స్టాండర్డ్ లో ఉన్న గైడ్ లైన్స్ ని ఇక్కడ మన స్వచ్ఛ ఆంధ్ర కమిషనర్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది ఈ వర్క్ షాప్ లో సో దిస్ వాజ్ ఎ వెరీ గుడ్ ప్రోగ్రామ్ ఫర్ ఆల్ ద ఆఫీసర్స్ ఆఫ్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఆఫ్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అండ్ స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ సో ఈ యొక్క గైడ్ లైన్స్ ని ఉపయోగించుకుంటూ వాళ్ళు వాళ్ళ వర్క్ చేస్తే ఈజీగా మనకి చెత్తని అనేది ఎలా సెగ్రిగేట్ చేయాలి ఎలా ప్రాసెస్ చేయాలి అనేది వాళ్ళకు ఒక బ్రీఫ్ ఐడియా అనేది వచ్చేస్తుందండి సో దాని గురి దాన్ని ఏం పెట్టుకొని ఇవాళ మన అశ్వచ్ ఆంధ్ర కమిషనర్ మన ప్రతా రెడ్డి గారిని కూడా ఇక్కడికి పిలవడం జరిగిందండి సో ఇటు అన్న క్యాంటీన్ లో ఆహార నాణ్యతను ప్రజలను అడిగి తెలుసుకున్న విజయవాడ కమిషనర్ ధ్యానచంద్ర చంద్ర అన్న క్యాంటీన్ లో ఆహార నాణ్యత ఎలా ఉందని స్వయంగా అడిగి తెలుసుకున్నారు విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర గురువారం తన పర్యటనలో భాగంగా బాబాజీపేటలోని గులాబీ తోటలో ఉన్న అన్న క్యాంటీన్లని క్షేత్రస్థాయిలో పరిశీలించారు విజయవాడ రైల్వే స్టేషన్ లో అరపై నాలుగు లక్షల దోపిడీ కేసును ఛేదించిన రైల్వే పోలీసులు రైల్వే డిఎస్పీ రత్నరాజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు సందర్భంగా ఆయన మాట్లాడారు రాజమండ్రి నుంచి చెన్నై వెళ్తూ ఉండగా విజయవాడ రైల్వే స్టేషన్ లో డబ్బులు ఉన్న సూట్ కేసుని చోరీ చేశారు బంగారం కొనుగోలు చేసేందుకు వెళ్తూ ఉండగా దృష్టి మరల్చి అరవై నాలుగు లక్షల చోరీకి పాల్పడ్డారు రాజమండ్రి నుంచి బంగారం కొనుగోలు చేసేందుకు వెళ్తున్న క్రమంలో ముగ్గురు నిందితులు కలిసి ఏ మార్చి సూట్ కేసును దారి మరల్చారు గోల్డ్ ఎలా కొంటారో ఎక్కడ కొంటారో తెలుసుకుని వచ్చే వారిని వెళ్లే వారిని టార్గెట్ చేసి దోపిడీ చేశారని తెలియజేశారు విజయవాడ నుంచి ప్రతిరోజు దాదాపు రెండు వందల ట్రైన్లు వెళ్తూ ఉంటాయి వాటిలో కొన్ని ట్రైన్లను మాత్రమే మనం చెక్ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో రైల్వే ఎస్ఐలు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు చేయడం రెండో టీము మనకి రెండో వచ్చినప్పటికీ ఈ విధంగా చేసేవాళ్ళు ఎవరు వెరిఫై చేయడం ఇంతకు ముందు కూడా మనకి టైమ్స్లో స్ఫ్ట్ చేసుకుపోవడం బ్లాక్ పోవడం జరుగుతుండది అందులో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు నేర వాళ్ళు ఎట్రాక్ట్ ఉన్నారు ఏం జరిగింది వెరిఫై చేయడం కోసం ఒక టీము ప్రయత్నం చేస్తుంది మూడో టీం వచ్చినప్పటికీ విజయవాడలోనే ఊరు రైల్వే స్టేషన్లో లో జరిగింది కాబట్టి మనకి విజయవాడ రైల్వే స్టేషన్ లో ఇరవై ఐదో తారీఖు నాడు ఒక కంప్లైంట్ రావడం జరిగింది ఇదేంటంటే ఒక సూట్ కేసు దొంగతనం జరిగితే ఆ సూట్ లో అరవై ఐదు లక్షల క్యాష్ పోయిందని చెప్పి దొంగతనం చేయడం జరిగిందని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇమీడియట్ గా దాని డీటెయిల్స్ కనుక్కుంటే ఇందులో కంప్లైంట్ రాజేష్ జయన్ అని చెప్పి ఇతను రాజమండ్రిలో ఒక గోల్డ్ షాప్ లో ఆ గుమ్మస్తాగా పనిచేస్తున్నాడు అతను ఓనర్ ఇచ్చినటువంటి క్యాష్ మన ఇరవై ఐదు లక్షలు అరవై ఐదు లక్షలు క్యాష్ తీసుకుని రాజమండ్రిలో భువనేశ్వర్ నుంచి రామేశ్వరం నుండే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కి చెన్నైలో దిగడానికి ట్రావెల్ చేస్తున్నాడు ఈ మిన్వైల్ మనకి విజయవాడ దగ్గరికి వచ్చేటప్పటికి అతను అజాగ్రత్తగా ఉండడం వల్ల ఆ సూట్ కేసుని ఒక ముగ్గురు ఒక ముగ్గురు సాయి కృష్ణ ప్రసన్న కుమార్ అండ్ ఉపకాథను మొత్తం ముగ్గురు కలిసి గమతనం చేయడం ఇంకా ఎంత అయితే పోయిందో అరవై అంతా కూడా మొత్తం రికార్డ్ చేయడం జరిగింది ముద్దాయిల్ని త్వరలో ఎంట్రాగేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పాత కేసులు ఉన్నాయని చెప్పి ఆ సమాచారం కూడా తెలుసుకుని త్వర త్వరగా ఈ సమాచారం అంతా ఆ మళ్ళీ మనం కోర్టుకి తెలియజేయడం కోసం రికార్డు అంతా తయారు చేసి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఈ పూటే మనకి ఫైవ్ ఓ క్లాక్ లోపు ముద్దాయిల్ని కోర్టులో హాజరు పెట్టడం జరుగుతుంది అంటే మనం రెగ్యులర్ గా నిరంతరం ఏంటంటే ట్రైన్ బీట్స్ ఉంటాయండి ఆర్పీఎఫ్ వాళ్ళు కూడా ట్రైన్ బీట్స్ ఆర్గనైజ్ చేస్తారు మేము కూడా ఇంపార్టెంట్ ట్రైన్స్ మనకి మొత్తం రెండు వందల ట్రైన్స్ పాస్ అవుతా ఉంటాయి అన్ని ట్రైన్స్ లోను మనం పంపించలేము ఓన్లీ ఇంపార్టెంట్ ట్రైన్స్ ట్రైన్స్ అంటే రీసెంట్ గా ఉన్న ట్రెండ్స్ అన్ని కూడా మేము స్టడీ చేస్తాం స్టడీ చేసి ఏ ట్రైన్స్ లో ఏమే నేరాలు జరుగుతున్నాయి కొన్ని ఈ పాసింజర్ ట్రైన్స్ వీటిలో అయితే స్నాచింగ్ జరుగుతూ ఉంటాయి రాష్ట్ర అధ్యక్షులు ఈటే స్వామిదాసు విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీదతో మాట్లాడారు ఈ సందర్భంగా స్వామిదాస్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టిడిపి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్రైస్తవులకి పదకొండు సంక్షేమ పథకాలని అమలు చేశారని తర్వాత వచ్చిన గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఒక్క సంక్షేమ పథకం కూడా క్రైస్తవులకు ఇవ్వలేదని తెలియజేశారు క్రైస్తవుల ఓట్లతో గెలిచి గత ఎన్నికల్లో క్రైస్తవ ఓట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి ఒక్క సంక్షేమ పథకమైన క్రైస్తవులకి అమలు చేశారా అని సూటిగా వైసీపీ నాయకులని అడుగుతున్నట్లు తెలిపారు నా పేరు ఈట స్వామినావు నేను తెలుగుదేశం క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుని మొన్న వైఎస్ఆర్ సిపి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు క్రైస్తవులకు ఏమీ చేయలేదని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇది నేను చెప్తున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే అప్పటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గుంటూరులో విజయవాడకు మధ్యలో రెండు ఎకరాలలో క్రిస్టియన్ భవన్ కట్టించి రెండు ఎకరాలు స్థలం ఇచ్చి అప్పుడు పది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది తర్వాత దానిని ఎయిటీ పర్సెంట్ పూర్తయితే జగన్ జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ ఓట్లతో మాయమాటలు చెప్పి ఎక్కడం మనం చూసాం కానీ ఆ ఈ ఐదేళ్లలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ క్రిస్టియన్ భవన్ ని ఒక్క శాతం కూడా దానికి నిధులు కేటాయించలేదు తర్వాత అది శిథిలావస్ అంటే చాలా పాడైపోయింది తర్వాత నారా లేదా అని అడుగుతున్నా ఒక్కనైనా జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులకు ఇచ్చాడా ఒక్క సంక్షేమ పథకము గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదకొండు సంక్షేమ పథకాలు నారా చంద్రబాబు నాయుడు ఇస్తే క్రైస్తవ ఓట్లతో మీరు గెలిచి జగన్మోహన్ రెడ్డి ఒక్క సంక్షేమం ఇచ్చారు ఇచ్చారని సూటిగా అడుగుతున్నా వైఎస్ఆర్ సిపి నాయకులకి అదే కాదు గౌరవేతనము ఇవ్వలేదు అంటున్నారు ఎనిమిది నెలలు అవుతుంది వాస్తవమే ఎనిమిది నెలలు అవుతా ఉంది గవర్నమెంట్ పరిస్థితి బాగలేదు అయినా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మన బడ్జెట్ లో నూట యాభై కోట్ల బడ్జెట్ లో ఇరవై ఎనిమిది కో ఇరవై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షలు పెట్టడం జరిగింది అంటే ఎనిమిది నెలల శాలరీ పెట్టడం జరిగింది అది కూడా తొందరలోనే వస్తుంది వాళ్ళు మాట్లాడుతున్నారు జాతిపిత గాంధీ ప్రపంచానికి ఆదర్శ ప్రాయుడని అహింస సిద్ధాంతాన్ని ప్రపంచానికి చాటిన మహనీయుడని అని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ రాము తెలిపారు గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతిని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు కూటమి నాయకులందరూ ఇక్కడ ఘనంగా జరుగుతుంది ఆయన ఘనమైన అంటే ప్రపంచంలో స్టాండ్ అవుట్ అవగలిగిన అతి కొద్ది మందిలో ఈయన ముందు భాగంలో ఉంటారు ప్రపంచ చరిత్రలోనే అత్యంత మోస్ట్ పాపులర్ వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆయన మహాత్మా గాంధీ గారు ఆయన పాపులారిటీ ఎందుకు చేసే కాదు ప్రపంచాన్ని జయించాలన్నా ఎవరిని జయించాలని యుద్ధాలు చేసే కాదు అహింస మార్గం కూడా చేయించు అని చెప్పేసి ప్రపంచానికి దాడి చెప్పి మా భారతీయులందరినీ ఏకసాటి మీరు తీసుకొచ్చి ఒకే మార్గంలో నాకు తెలిపిన ఏకైక నాయకుడు ఆయన మహాత్మా గాంధీ గారు ముందు చాలా ఆయన వచ్చే ముందు కూడా చాలా ఉద్యమాలు జరిగినాయి కాంగ్రెస్ పార్టీ ద్వారా అప్పటి కాంగ్రెస్ పార్టీ ద్వారా కానీ మహాత్మా గాంధీ గారి చేరిక తర్వాతే అసలు ప్రజలందరూ తీసుకొస్తూ ఉంటుంది అలాంటి ఆయన ప్రపంచానికి పూర్తి చేయడమే కాకుండా మార్చిన రోజుకి మరియు అలాగే మండేరా మండేర ఇలాంటి మహామహా వ్యక్తులు కూడా ఆయన మార్గంలో గడిపి వాళ్ళకి కావాల్సింది సాధించుకుంటూ జరిగింది అంటే సో హింస మార్గంలో ప్రజలందరూ కూడా ఇలాగే పాటించి అన్ని మతాలని కలిపి అందరం కలిపి ఏదైనా ఒక పని మీద ఒకే ఒకే పని మీద మనకు కావచ్చు అమ్మా అందరికి వచ్చే పని ఏదన్నా ఉండేదమ్మా ఎందుకంటే అందరూ కలిపి పనిచేస్తే ఎలాంటి విజిస్ సాధించవచ్చు అని చెప్పేసి చూపించారు అదే మార్గంలో కూడా అందరూ కూడా ఇప్పుడు ప్రోట్యక్షన్ చేసుకుంటూ గన్మాన్ వ్యక్తిగత సిబ్బంది లేకుండా గుడివాడ ఎమ్మెల్యే రాము రోడ్ల వెంబడి చిరు వ్యాపారులు దుకాణదారులు టీ స్టాల్స్ కి వెళ్తూ ప్రత్యక్షంగా ప్రజల వద్దకు వెళ్లారు నన్ను ఎన్నుకున్న మీకు నాకు మధ్యవర్తులు ఉండరని స్పష్టం చేసిన ఎమ్మెల్యే ప్రజలతో నేరుగా మాట్లాడేందుకు వచ్చినట్లు తెలిపారు आप इनके दूध से बनते हैं चपला बिल्कुल चपला बहुत है मेरे पास वाले मस्त हैं अरे गाते मी माइ मेरे मेरे गोट के ऊपर नाटी हुई हैं जमला अपने अंचारी मैंने पास वाले ने बोला है ना जो तरह लकड़ा उठने के था यारों ना उल्टने को तो तुम तो कैसा

मैंने अटकले देने का आदमी नहीं है जो नहीं चाहिए सर ये बात करता सर यमो हेलो दा सर కృష్ణా జిల్లా గుడివాడ ప్రభుత్వ ఏరియా ఆస్పత్రిలో మెడికల్ సూపరింటెండెంట్స్ ఇందిరాదేవి మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అవసరమైన వైద్య ఖర్చులు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్ వైద్య సేవలు పొందవద్దని ఆమె కోరారు ఎన్టీఆర్ వర్తంత సందర్భంగా బ్లడ్ క్యాంప్ లో డెబ్బై తొమ్మిది బ్లడ్ శాంపిల్స్ నియచేశారు కొంతమంది వ్యక్తులు సేకరించిన బ్లడ్ శాంపిల్స్ ర్యాపిడ్ టెస్ట్ చేసి ఉపయోగించాలని కోరతారని అది అంత సమంజసం కాదని డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ పంతొమ్మిది వందల నలభై ప్రకారం డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ రూల్స్ పంతొమ్మిది వందల నలభై ఐదు ప్రకారం ర్యాపిడ్ టెస్ట్ చేయకూడదని సూపర్ అండెంటో తెలిపారు అందరికీ మన సర్వీసెస్ అందించడం జరుగుతుంది సార్ ఇకముందు కూడా బ్లడ్ బ్యాంక్ ఇలాగే ప్రజలకు అందుబాటులోనో అలాగే ఎవరైతే ప్రాణపాయ స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన హాస్పిటల్ నుంచి కూడా బ్లడ్ సప్లై బ్లడ్ గ్రూప్స్ ఉన్నందు వరకు చేయడం జరుగుతుంది ఒకవేళ ఇక్కడ సప్లై లేని ప్రిపెన్స్ వాళ్ళని ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవడం కోసం ఎంకరేజ్ చేసిన వాళ్ళని అవుతాము దీని మీద నమ్మకం కలిగించే వారని అవుతాము సో అందుకని ఈ హాస్పిటల్ యొక్క సేవలు పేద ప్రజలందరూ ఉపయోగించుకునే విధంగా చేసే యొక్క బాధ్యత ప్రజలు మీడియా మిత్రులు అందరూ కూడా వాళ్ళకు ఒక నమ్మకం కలిగే విధంగా భరోసా ఇచ్చే విధంగా చేస్తే ఏంటంటే పేద ప్రజలు ఈ గవర్నమెంట్ సర్వీసెస్ వాడుకుని ప్రైవేట్ సర్వీసెస్ వైపు మొగ్గు చూపుకున్నాను అలాగే వారి యొక్క అపనమ్మకము అపోహలతో అప్పులు చేసి అప్పులు పాలు అవ్వకుండా ఉంటారని మేము ఈ విషయాలన్నీ మీకు వెల్లడించడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం ఈ బ్లడ్ బ్యాంకులో బ్లడ్స్ ఇచ్చే విషయమై ఒక మిత్రులు అడగటం జరుగుతుంది అది ఏంటంటే ఏబి పాజిటివ్ బ్లడ్ అనేది ఒక ప్యాకెట్ ఒక యూనిట్ ఉండటం వలన గవర్నమెంట్ హాస్పిటల్లో అది ఆపరేషన్ నిమిత్తమే అది రిజర్వ్ చేసి ఈరోజు ఉపయోగిస్తున్నారు అలాగే మనకి ఇక్కడ మన ప్రీతమ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం నందు మన ప్రజలందరూ చాలా మంచి హృదయంతో ముందుకొచ్చి ఈ బ్లడ్ డొనేట్ చేసి ఆ రోజునిచ్చిన సెవెంటీ నైన్ బ్లడ్ యూనిట్స్ మనకి కలెక్ట్ అవ్వడం జరిగింది ఆ బ్లడ్ యూనిట్స్ కలెక్ట్ అయిన వెంటనే కూడా మనం అన్నిటికీ టెస్టులు జరిపి అందులో మనం ఆల్రెడీ యాభై మూడు ప్రైవేట్ యాభై మూడు బ్లడ్స్ ని బ్లడ్ యూనిట్స్ ని మనం ప్రైవేట్ హాస్పిటల్స్ కి ప్రాణ ఉన్న వాళ్ళకి అందించడం ఉపయోగించడం జరిగినది అలాగే గవర్నమెంట్లో మొత్తం మనం ఇప్పటివరకు ఆ డెబ్బై తొమ్మిది కలెక్ట్ అయిన వాటిలో పదమూడు మొత్తం యాభై మూడు ప్రైవేట్ హాస్పిటల్స్కి పదమూడు గవర్నమెంట్ లోను వినియోగించడం జరిగింది అలాగే ఇంకా మిగిలిన వాటి కూడా మనం ఏంటంటే ఈ బ్లడ్ యూనిట్ కలెక్ట్ అయిన దగ్గర నుంచి కూడా ముప్పై ఐదు రోజుల లోపల మనం వినియోగిస్తూ ఉంటాము బ్లడ్ యూనిట్ మనం ప్రాణాపాయ స్థితిలో బ్లడ్ యొక్క ఆవశ్యకత మన అందరికీ తెలుసు మీ అందరికీ తెలుసు ఏంటంటే ఒకసారి రక్తహీనత గానీ లేదంటే యాక్సిడెంట్ లో బ్లడ్ పోయినప్పుడు కానీ లేదంటే ఆపరేషన్ చేస్తున్నప్పుడు బ్లడ్ కానీ ఏదైనా అవసరం వచ్చిన బాడీ నుంచి బ్లడ్ పోతున్నప్పటికి కూడా మనం బ్లడ్ మాత్రమే రీప్లేస్మెంట్ చేస్తాం ఆ బ్లడ్ రీప్లేస్మెంట్ బ్లడ్ వెళ్ళటం వల్ల ఏంటంటే మనకి ఈ రక్తనాళాల్లో రక్త ప్రవాహం ఒక పల్స్ రేట్ అలాగే హార్ట్ రేట్ నిన్ చేస్తూ ముఖ్యాంశాలు మరొకసారి రాష్ట్రంలో మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం ప్రత్యేకంగా మొబైల్ నంబర్ కేటాయింపు చంద్రబాబు పనితీరికి ఈ సేవలు నిదర్శనమని మంత్రి లోకేష్ వెల్లడి అధికారంలోకి వచ్చాక ప్రజలకి గుండు సున్నా పెట్టిన చంద్రబాబు అప్పు తెచ్చినా లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఏం చేశారో సమాధానం చెప్పాలి మాజీ మంత్రి పెద్దిరెడ్డి డిమాండ్ రాష్ట్రంలో జగన్ నిమించిన అవినీతి పరుడు పెద్దిరెడ్డి ఓటర్ల జాబితా కన్నా ఆయన పాపాల లిస్టు ఎక్కువగా ఉంటుంది ఎమ్మెల్సీ పంచుమార్తి అనురాధ వ్యాఖ్యలు